చిన్నప్పుడు బడికి పోబుద్ది కాకపోతే కడుపు నొస్తుందనో జ్వరం వచ్చిందనో ఏదో ఒకటి చెప్పి జర్రసేపు డ్రామాలాడి ఇంటికి అన్నే కూర్చునేది. ఇప్పటికీ మన ఇండల్లో పొల్లగాండ్లు కొంతమంది గిట్లనే చేస్తుంటారు. సరే ఇక పిల్లల పని గిట్లనే ఉంటది అనుకుంటారు పెద్దోళ్ళు, పెద్దగా పట్టించుకోరు. అయితే ఒక్కోసారి గా పిల్లల పని అందరినీ పరిశాన్ చేస్తుంటది, పాగల్గాళ్ళని చేస్తుంటది. అగో గిట్లనే అయింది ఢిల్లీలా, చూడుర్రి.
దేశంలో ఎక్కడలేని బాంబు బెదిరింపులు ఢిల్లీ బడులలోనే వినిపిస్తాన్నాయి. బడి పొల్లగాండ్లకు ఏ బద్మాషిగాడు సూటి పెట్టిండో ఏం పాడోనని పబ్లిక్ ఆగమాగం అయిండ్రు. మొన్న మొన్న చూసినాం కదా, ఢిల్లీలో ఉన్న చాలా బడులకు బాంబులు పెట్టినామని ఫోన్లు చేసి బెదిరించిండ్రు. కొన్ని బడులకు మెసేజ్లు పెట్టిండ్రు. దెబ్బకు అంత ఆగమాగం అయింది. పోలీసోళ్ళు దిక్కు, బాంబులను దొరకబట్టేటోళ్ళు దిక్కు, అంతా కలిసి పిల్లలందరినీ బయటికి వెళ్ళగొట్టి ఒకటే చెకింగులు చేసిండ్రు. ఆఖరికి ఏం లేదని చెప్పిండ్రు. ఒక్కసారి కాదు, ఢిల్లీలకి నడమ ఉత్తుత్తి బాంబు బెదిరింపులు మస్తుగానే అయినాయి. ఉత్తగా చెప్పినా కారంగా చెప్పినా బాంబు ఉన్నదని చెప్తే ఎవరికైనా సరే భయం అవుతుంది. అందుకే ప్రతిసారి బడులన్నీ ఖాళీ చేయించి ఎంకులాడుతున్నారు. ఆఖరికి ఉత్తుత్తి బాంబు బెదిరింపుల మీద ఢిల్లీ సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడమ పంచాది కూడా నడిచింది. గిట్లనే గీ నడమ రోహిణి జిల్లాల రెండు బడులకు బాంబులున్నాయని ఫోన్లు చేసి బెదిరించిండ్రట ఎవళ్ళు. ఎమ్మటే పోలీసోళ్ళు బాంబులున్నాయని ఎవరు బెదిరించిండ్రు, ఎవరు ఫోన్లు చేసిండ్రు అని అన్ని తీర్ల కార్వాయి చేస్తే ఓ పెద్ద ముచ్చటనే తెలిసిందట. బడులల్లా బాంబులున్నాయని ఫోన్లు చేసింది ఆ బడి పొల్లగాన్లేనట. పరీక్షకు మంచిగా చదువుకోలేదో ఎట్టనో తెలియదు గాని పరీక్ష రాయాల్సి వస్తుందని ఎట్టనన్నగా పరీక్ష రద్దయ్యేటట్టు చేయాలనని బాంబు ఉన్నదని రెండు బడులకు ఫోన్లు చేసిండ్రాట, మెసేజ్ పెట్టిండ్రాట. గా ఇద్దరు పొలగాన్లను దొరకబట్టి పోలీసోళ్ళు గట్టిగానే క్లాసు పీకిండ్రాట. ఇక బడి పొలగాన్లు కాబట్టి కేసులు ఏం పెట్టకుండా బుద్ధి చెప్పి ఇంటికి తోలిచ్చిండ్రాట. చూడుర్రి ఎట్టున్నదో కథ. పిల్లల పని ఎంత పరిశాన్ చేసిందో. బాంబు ఉన్నదని ఫోన్లు చేస్తే బుగులు కాదా? రేపు రేపు ఏ నెత్తి మాసినోడో నిజంగానే మామూలు చేస్తే ఉత్తుత్తి బెదిరింపులన్నీ పట్టించుకోకపోతే ఎంత పని అవుతుంది అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.